అధ్యాపకుడు అలాగే ఉపదేశకుడు ప్రజలకు యోగ్యమైనటువంటి వారు అవుతారు. చూడండి, ఇక్కడ అధ్యాపకుడు అంటే మనకు పాఠాలు చెప్పేవాళ్ళు, అలాగే ఉపదేశకుడు అంటే వేదములను ఉపదేశం చేసేటటువంటి వారు ఎవరైతే ఉంటారో అటువంటి వారు మనకు ప్రజలకు యోగ్యమైనటువంటి వారు. యోగ్యం అంటే వాళ్లకు మేలు చేసేవారు. ఈ విధంగా అందరినీ ఉత్తమ శిక్షణ ద్వారా యోగ్యులను చేయాలి. ఈ విధంగా ప్రజలందరినీ కూడా ఉపదేశకుడు, అధ్యాపకులు వాళ్ళను మంచి ఉత్తమ శిక్షణ ఇచ్చి అందరినీ కూడా యోగ్యులుగా చేయాలి. తద్వారా వారు శుద్ధమైన ఆత్ములు, వ్యాధిరహిత శరీరులు మరియు ధర్మయుక్త కర్మలు చేసేవారు అవుతారు. అంటే ఇక్కడ పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే ఉపదేశములో చేసేటటువంటి విద్వాంసులు అలాగే అధ్యాపకుల ద్వారానే ప్రజలు బాగుపడతారు, వాళ్ళు వ్యాధి రహితులు అవుతారు, అంటే రోగాలు లేకుండా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే వాళ్ళు ధర్మయుక్త కర్మలు చేసేవారు అవుతారు. లేకపోతే ఉపదేశకులే లేకపోతే వాళ్ళకు ధర్మం అంటే తెలియదు ప్రజలకు, ఎట్లా తెలుసుకుంటారు? తెలుసుకోలేరు. కాబట్టి ప్రజలను ధర్మయుక్త కర్మలు చేసే విధంగా చేయాలంటే అధ్యాపకులు, ఉపదేశకులు. అధ్యాపకులు అంటే వాళ్ళలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని దూరం చేసి వారికి జ్ఞానబోధ చేసేటటువంటి వారు. ఉపదేశకులు అంటే విద్వాంసులు, వేదములో ఉన్నటువంటి రహస్యాలను, ఏది ప్రకృతి, జీవాత్మ, పరమాత్మల గురించి తెలియజేసేటటువంటి విద్వాంసులను వీళ్ళందరూ కూడా ఉపదేశకులని చెప్పబడతారు. ఈ విధంగా అధ్యాపకులు, ఉపదేశకులు అనేటటువంటి వారు ఈ సమస్త మానవాళికి, ప్రపంచానికి, ప్రజలకు వాళ్ళు యోగ్యులైతారు. అంటే వాళ్ళను బాగు చేసే వాళ్ళు వీళ్ళే అని చెప్పేసి యజుర్వేదంలో పరమేశ్వరుడు తెలియజేస్తున్నాడు. ఓం.